vaakbalam ప్రేక్షకులకి నమస్కారం. మనకి సీతా, సావిత్రి, అహల్య, ద్రౌపది, తారా, మండోదరి ఇలాంటి అనేక మంది మహాపతివ్రతల యొక్క ఇతిహాసాలని, కథల్ని మనం వింటూ ఉంటాం. అలాంటి పరమోత్కృష్టమైనటువంటి ఇతిహాసం కలిగినటువంటి శకుల ధర్మాన్ని, కులధర్మాన్ని పాటించేటువంటి సత్కీర్తివంతురాలైనటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి అనేటువంటి అమ్మవారు. ఈవిడ విష్ణుమూర్తి యొక్క సోదరిగా, ఆ కారణంగా వాసవి అనేటువంటి నామధేయంతో పిలువబడుతున్నటువంటి వైశ్య కులాంగనైనటువంటి అమ్మవారు రేపు అనగా వైశాఖ శుద్ధ దశమి పునర్వసు నక్షత్ర సమయంలో ఈమె ఉద్భవించింది అని మనకు చెబుతూ ఉంటారు. గొప్పదైనటువంటి చరిత్ర కలిగినటువంటి వైశ్య కులంలో స్వకుల ధర్మాన్ని పాటించడం కోసం తన ప్రాణత్యాగాన్ని చేసి సత్కీర్తిని పొందినటువంటి ఆ వైశ్య కులంలో పుట్టినటువంటి వారందరినీ కూడా ఉద్ధరించేటువంటి ప్రయత్నంలో ఉద్ధరించడం కోసమై ఒక రాజు తన యొక్క కులధర్మాన్ని విడనాడి ఈమెని వివాహం చేసుకునేటువంటి ప్రయత్నంలో గొప్పదైనటువంటి ఆలోచనతో తన ప్రాణత్యాగం చేసినటువంటి ఇతిహాసం ఈ వాసవి కన్యకా పరమేశ్వరికి ఉన్నది. సూక్ష్మంగా క్లుప్తంగా తెలుసుకున్నట్లయితే ఈ వాసవి కన్యకా పరమేశ్వరి అనేటువంటి వెలిసినటువంటి క్షేత్రం, ఉద్భవించినటువంటి ప్రాంతం పశ్చిమ గోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్లో పశ్చిమ గోదావరి జిల్లాలో పెనుగొండ అనేటువంటి ప్రాంతంలో ఆమె జన్మించినట్టుగా మనకి ఇతిహాసాలు చెప్పబడుతున్నాయి. అయితే ఈ యొక్క వాసవి కన్యకా పరమేశ్వరి జన్మ వృత్తాంతం క్లుప్తంగా మనం తెలుసుకున్నట్లయితే కుసుమశ్రేష్ఠుడు కౌశుంభ అనేటువంటి దంపతులకి అనేక అనేక ప్రయత్నాలు చేయగా ఎట్టకేలకు భగవద్ అనుగ్రహం వల్ల, ఈశ్వర అనుగ్రహం వల్ల ఈ యొక్క కన్యకా పరమేశ్వరి అనేటువంటి, అంటే కన్యగా ఉన్న కారణంగా కన్యకా పరమేశ్వరి, వాసవి అంటారు వీడిని. ఈ వాసవి అమ్మవారు పుట్టిందని, ఈ వాసవి అమ్మవారితో పాటు విరూపాక్షుడు అనేటువంటి ఇద్దరు పుత్రులు, ఆ పుత్రుడు వాసవి, వీరిరువురు కూడా వారికి కుసుమశ్రేష్ఠుడు అనేటువంటి అతనికి పుట్టారని మనకి తెలుస్తూ ఉన్నది. అయితే ఇక్కడ వీరిద్దరూ కూడా లేక లేక పుట్టడం వల్ల అతి గారాభంగా పెంచుకోవడం జరుగుతుంది. వీరిద్దరూ కూడా కుసుమశ్రేష్ఠుడు కౌసుంభ కూడాను. అయితే ఇక్కడ వీరి వృత్తాంతం ఏమిటయ్యా అంటే, చిత్రకంఠుడు అనేటువంటి గంధర్వుని యొక్క శాపం వల్ల భూమి యందు విజయార్కుడు అనేటువంటి రాజుకి విష్ణువర్ధనుడిగా పుట్టేట. ఈ విజయార్కుడు అనేటువంటి వానికి విష్ణువర్ధనుడిగా పుట్టాడు. ఇది ఒక గంధర్వుని యొక్క శాపం ద్వారా ఇతను పుట్టాడు భూమిలోని, భూమి యందు అని. అయితే ఇతను బ్రహ్మాండమైనటువంటి సౌందర్యవంతుడు అనేటువంటి వాడు, అలాగే వీరత్వం కలిగినటువంటి వాడు, అనేక రాజ్యాలని కొల్లగొట్టినటువంటి వాడు, తన యొక్క ధైర్య సాహసాలతో తన యొక్క సైన్యంతో అనేక రాజ్యాల్ని కొల్లగొట్టి వారందరినీ కూడా దాసులుగా చేసుకున్నటువంటి వాడు, సౌందర్యంలో గొప్పదైనటువంటి రూపం కలిగినటువంటి వాడు. అటువంటి మన్మథ స్వరూపం కలిగినటువంటి ఈ విష్ణువర్ధనుడు అనేటువంటి రాజు ఆ రాజ్యాన్ని పరిపాలిస్తూ ఈ పెనుగొండ ప్రాంతానికి వచ్చేట. వచ్చి మార్గమధ్యంలో ఇక్కడికి వచ్చేప్పటికి ఆ పెనుగొండలో గొప్పదైనటువంటి సౌందర్యవంతమైనటువంటి ప్రాకారాలతోటి బ్రహ్మాండమైనటువంటి భవంతులతోటి విరాజులుతూ దగదగాయంగా విరాజులుతూ ఉందిట. చాలా సౌందర్యవంతంగా ఉందిట. అంతేకాదు, ఈ పెనుగొండ గ్రామంలో ఉండేటువంటి నగరంలో ఉండేటువంటి వారందరూ కూడా స్త్రీలందరూ కూడా వైశ్యులు ఎక్కువ. ఈ వైశ్యులందరూ కూడా గొప్పదైనటువంటి సౌందర్యంతో ఉన్నారు వీరందరూ కూడా. అంతేకాదు, గొప్పదైనటువంటి సర్వాలంకార భూషితులై వారందరూ కూడా విరాజిల్లుతూ ఉన్నారట. ఇదంతా కూడా చూసి ఆ మార్గం కూడా బయలుదేరి వచ్చేస్తూ ఉండగా మార్గ మధ్యంలో ఇక్కడ ఈ వాసవి అమ్మవారు పుట్టినటువంటి కుసుమశ్రేష్ఠుని యొక్క భవంతి వైపు వచ్చారట. వచ్చేప్పటికీ వీరందరూ కూడా ఎక్కడో విష్ణువర్ధన మహారాజు వస్తున్నారు అని అందరూ కూడా ప్రణమిల్లి వారికి స్వాగతాలు పలికి అందరూ కూడా సాదరంగా ఆహ్వానించారు. అయితే విష్ణువర్ధన్ ఈ యొక్క కుసుమశ్రేష్ఠుని యొక్క ఇంటి దగ్గర భవంతి దగ్గరికి వచ్చేప్పటికీ ఈ కుసుమశ్రేష్ఠుడు అన్నట, లోపలికి వెళ్ళిపో, మహారాజు వస్తున్నాడు, రాచకళ్ళ పడినట్లయితే ఇబ్బంది పడతామనేటువంటి భావనతో లోపలికి వెళ్ళమంటే తండ్రి మాట పెడచెవిని పెట్టినటువంటిది అద్భుతమైనటువంటి సౌందర్య రాశి అయినటువంటి ఆ యొక్క వాసవి ఆ రాజుని చూద్దామనే భావనతో బయటకు వచ్చింది. వెంటనే రాజు కూడా చూశాడు, ప్రేమించాడు, అభిమానించాడు. ఏమైనప్పటికీ కూడా ముగ్ధుడైపోయినటువంటి వాడై ఆ రాజు ఆమె సౌందర్యానికి ముగ్ధుడై వివాహం చేసుకోవాలి, చెరపట్టాలనేటువంటి ప్రయత్నం చేశాడు. తన యొక్క మంత్రుల ద్వారా కౌరవ పంపించాడు. ఆమెను నేను మోహించాను, ఇంతటి సౌందర్యం, ఇంతటి మహారాజ్యాన్ని పొందాను, నేను సామ్రాజ్యాలు సామ్రాజ్యాలు కొల్లగొట్టాను, అన్నీ సంపాదించాను కాబట్టి సామ్రాజ్య లక్ష్మిని ధనలక్ష్మిని కూడా పొందాను. ఈ సౌందర్య లక్ష్మి కూడా నేను పొందాలి అనేటువంటి భావన చేత వారి చేత కౌరు పంపించారట. కౌరు పంపించిన సందర్భంలో అప్పుడు ఆ కుసుమశ్రేష్ఠ అనేటువంటి వాడు ధర్మాధర్మ విచక్షణ కలిగినటువంటి వాడే, ఒక సంఘీభావంగా ఉన్నటువంటి వాడే ఆ వైశ్యుడు 18 పట్టణాలకు సంబంధించినటువంటి నగరాలకు సంబంధించినటువంటి వైశ్యులు ఉన్నారు. వారందరితోటి నేను మాట్లాడాలి. ఆ తర్వాత వారందరూ కూడా అంగీకరించినట్లయితే చేయడానికి ఆలోచిస్తాను అని చెప్పేట. అయితే ఆ విధంగానే చెప్పేటప్పటికీ వీరందరూ కూడా అయితే రాజుగారు అంగీకరించాడు. సరే, ఏమైనప్పటికీ కూడా ఆవిడ చేసుకోవాలి తక్షణం అనేటువంటి భావనతోటి ఆ మదనాగ్నితోటి ఉన్నట్టు ఆయన ఉండే సందర్భంలో అయితే భాస్కరాచార్యులు అని వీరందరికీ గురువు ఉన్నారు. ఈ 18 కులాలకు సంబంధించినటువంటి 18 పట్టణాల వైశ్యుల్ని రప్పించారు. రప్పించేప్పుడు ఇందులో కొంతమంది కొంత భయం చేత, రాజు చెప్పాడు కదా మనం వద్దంటే ఏమంటారు అనేటువంటి భయం చేత కొంతమంది అంగీకరించినటువంటి వాళ్ళు, కొంతమంది అంగీకరించినటువంటి వారు. వీరందరూ కలిసి భాస్కరాచార్యులు అనేటువంటి వీరి గురువుల దగ్గర కూర్చున్నారట. అయ్యా, పెళ్లి చేద్దామా వద్దా, ఇలా చేయమంటున్నారు ఆయన, వివాహం చేసుకుంటానంటున్నాడు మహారాజు, ఆగ్రహించేటంటే ఏం చేస్తాడు, ఇలా పరిపరి విధాలు మాట్లాడుతూ ఉంటే వీరందరినీ సమావేశపరిచిన సందర్భంలో 714 గోత్రాలకు సంబంధించినటువంటి వారందరూ కూడా సమీకృతం అయ్యారట. వీళ్ళందరూ మాట్లాడుకున్నారు. అయితే ఇందులో కొంతమంది 612 గోత్రాలు కలిగినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వీళ్ళు భయభ్రాంతత్వం చేత తమ ప్రాణాలు పోతాయనేటువంటి భయం చేత రాజుని వ్యతిరేకిస్తే ఏం చేస్తాడనేటువంటి భావన చేత వారందరూ కూడా కొంచెం అటు ఇటుగా మాట్లాడేట. అయితే ఇందులో 102 గోత్రాలు కలిగినటువంటి వాళ్ళు నిర్ద్వంద్వంగా ఏమైనప్పటికీ కూడా చేయడం ధర్మం కాదు, మన కులనాశనం అవుతుంది అనేటువంటి కట్టుబాటుతోటి వాళ్ళు నిలబడి ఉన్నారట. ఈ సందర్భంలో రాజు అనేకసార్లు గౌరవిస్తున్నాడు, ఏమైనప్పటికీ కూడా అక్కడ బిజానా వేశాడు, చేసుకోవాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. అయితే అలా కనుక కాదనంటే అందరి యొక్క శిరచ్ఛేదము చేస్తా అనేటువంటి ఒక ఆలోచన కూడా ఆయన తీసుకున్నట్టుగా అందరికీ తెలిసింది. అయితే ఈ విధంగా మనమందరం కూడా మన అర్ధాంతరంగా మరణాన్ని పొందాలేమో అనేటువంటి భావన చేత, భయం చేత చాలామందిలో 612 గోత్రికులు ఎవరైతే ఉన్నారో చేసేస్తే వదిలిపోతుందిలే, ఒక స్త్రీ కోసం, అలనాడు సీత కోసం, అలాగే ఒక్కొక్క యుగంలో ఒక్కొక్కడి కోసం, ద్రౌపది కోసం, ఇలా మనం ద్వాపరంలో ద్రౌపది కోసం, త్రేతాయుగంలో సీతాదేవి కోసం మరణాన్ని పొందినటువంటి జనం ఉన్నారే, ఇలా పొందాలా మనం కలియుగంలో ఈ యొక్క వాసవి వల్ల అని అనుకున్నారు అందరూ కూడా. అనుకున్న సందర్భంలో ప్రతి వారు కూడా ఈ విధంగా అనేటప్పటికీ 112 గోత్రాల వరకు కూడా, 102 గోత్రాల వరకు కూడా వ్యతిరేకించారట. ఇలా కొంతకాలం జరిగింది. కొంతకాలం జరిగిన తర్వాత భాస్కరాచార్యులను కూర్చోబెట్టారు. అందరూ కూర్చున్న తర్వాత వారందరూ కూడా అనుకునేటప్పటికీ ఏమైనప్పటికీ చేయకూడదు అనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చారు కొంతమంది బలీయమైనటువంటి యువకులు కూడా. ఆ యువకులందరూ కూడా బలీయంగా వచ్చేటప్పటికీ ఆ సమయంలోనే ఆ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏమైనప్పటికీ కూడా దీన్ని ఎలా తెప్పించుకోవాలి, రాజు ఆగ్రహోదగ్రుడు అవుతున్నాడు, తొందరగా తక్షణం పెళ్లి చేసుకోవాలనే కోరికతోటి ఉన్నాడు. ఇప్పుడు అందులో ఒక సౌందర్యవంతుడైనటువంటి యువకుడైనటువంటి ధ్వని అనేటువంటి వైశ్యుడు వెళ్ళి రాజుగారికి నచ్చేటువంటి విధంగా, అయ్యా మీకు చేయడానికి అభ్యంతరం లేదు, కానీ కొన్ని ధర్మాలు మాకున్నాయి కాబట్టి మీరు శాంతంగా చేసుకుందరు కానీ మా యొక్క ఆలోచనలన్నీ కూడా సమీకరించుకుని మీకు వివాహం చేయడానికి మేము సన్నద్ధమవుతాం, కాబట్టి కొన్ని రోజుల వ్యవధిలో మీకు తప్పనిసరిగా వివాహం చేస్తామని చాలా మృదువైనటువంటి భాషతో ఆ రాజుగారు మెచ్చేటువంటి విధంగా చెప్పేప్పటికి సంతసించాడు. వివాహం చేస్తారు, వ్యతిరేకించలేదు అనేటువంటి భావన వచ్చింది అనేప్పటికీ ఆనందపడ్డాట. అయితే ఈ విధంగా అందరూ నిర్ణయించుకునేటప్పటికి మళ్ళీ ఒక సమావేశం ఏర్పాటు చేశారు ఈ భాస్కరాచార్యులు. చేసేటప్పటికీ వీళ్ళందరూ కూడా ఈ ప్రభాత ఋషి అనేటువంటి గోత్రజుడైనటువంటి వాడు కుసుమశ్రేష్ఠి. అయితే అలాగే వీళ్ళందరూ కూడా నగరేశ్వర స్వామి ఇప్పుడే మనకి ప్రత్యక్షంగా కనబడుతూ ఉండేది పెనుగొండలో బ్రహ్మాండమైనటువంటి దివ్యక్షేత్రం. 81 అడుగుల బ్రహ్మాండమైనటువంటి సువర్ణమూర్తిని కన్యకా పరమేశ్వరుని నిలబెట్టారు. ఆ ఆలయ ప్రాంగణంలో అక్కడ బ్రహ్మాండమైనటువంటి ఆ ప్రాంతాన్ని ఏర్పాటు చేసి అక్కడ ఈశ్వరాలయాలు కూడా చాలా విశేషంగా కట్టారు. ఆ ప్రాంతంలో ఈ నగరేశ్వర స్వామి యొక్క ఆలయం ఉంది పక్కనే. ఆ నగరేశ్వర ఆలయంలో వారందరూ కూడా సమావేశపరిచారు. సమావేశపరిచినటువంటి వారి స్పష్టమైనటువంటి నిర్ణయం చెప్పమన్నారు. 102 మంది మాత్రం అంగీకరించలేదుట. వీరందరూ కూడా అంటే ప్రభాత ఋషి గోత్రికులైనటువంటి వారు అంగీకరించలేదుట. 600 మంది, 612 మంది కూడా అంగీకరించారు. అయితే వారందరూ కూడా వాళ్ళలో ఎవరెవరయ్యా చెప్పారు, భయభ్రాంతులైనటువంటి వారు, ప్రాణం మీద భీతి ఉన్నటువంటి వారు, ధనం మీద మమకారం ఉన్నటువంటి వారు, త్యాగం చేయడానికి ఇష్టం లేనటువంటి వారు, ఇలా అనేక మంది 4 విధాలుగా విడిపోయారట. వారు ఎవరెవరైతే అప్పుడుగా ఆ ఆచార్యులు గారు చెప్పారట, మీరెవరైతే ధైర్యంగా ఉంటారో వారు, వీరు కూడా ఒక నిర్ణయం చేసుకున్నారట, మనం వివాహం చేయడం ధర్మం కాదు కాబట్టి ఆమె కూడా చెప్పారట వాసవి మాతకి. చెప్పేటప్పటికీ ఇలా జరుగుతోందని మదన పడుతుంటే నాన్న ఏమిటి కారణం అని అడిగితే వాసవి మాతతో సమస్తము కూడా చెప్పారట. చెప్పి ఇలా జరుగుతోంది కాబట్టి వివాహం చేయడానికి అంగీకారం కాదు, కులధర్మం కాదు అని చెప్పేసి చెప్పడంతో ఆమె సాక్షాత్తు దైవంలో దైవాంశ సంభూతురాలు కాబట్టి తెలుసుకున్నటువంటిది ఎట్టి పరిస్థితుల్లో చేయడానికి అంగీకరించగలిగినటువంటి పరిస్థితుల్లో ఆవిడ కూడా చేసుకోవడానికి ఇష్టం లేక వివాహాన్ని ఆ విధంగానే ఆ అగ్నిహోత్రానికి ఆహుతవుదాం అనేటువంటి ప్రయత్నం చేశారట. అయితే ఇందులో భయపడిన వారందరూ కూడా తలొక వైపు వెళ్ళిపోయేటువంటి ప్రయత్నం, మీరు ఇక్కడ ఎవరూ కూడా ఉండకండి, మిగిలిన శేషం అయితే వయసులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మళ్ళీ మాలాగే ఆ ప్రాణానికి కోల్పోయేటువంటి పరిస్థితులు వస్తాయి, పారిపోండి అని చెప్పేసి చెబితే ఇందులో 200 మంది ప్రాకృతులు అంటారు. అంటే పామరు లేనటువంటి వారు, పరిజ్ఞానం లేనటువంటి వారు. వీరు 200 మంది పడమర వైపు పారిపోయారట. 80 మంది గోత్రాలు, 80 గోత్రాల వారు తురహాషులు అంటారు. అంటే తురాషహాని అంటారు వారిని. వారు తూర్పు వైపు వెళ్ళిపోయారట, తురాషహానులు. తర్వాత 200 గోత్రీకులు ఈశ్వర జ్ఞానులు గోపతులు అంటారు, వీళ్ళు దక్షిణం వైపు పారిపోయారట. 132 గోత్రీకులు వారందరూ కూడా ద్వారకులు అంటారు, ద్వారదులు అంటారు వారిని. ఆ విధంగా వారు అంటే భయపడి దొడ్డిదారిని పారిపోయినటువంటి వారు, వాళ్ళు ఉత్తరం వైపు విడిపోయారట. ఇలా 4 విభాగాలుగా 200 మంది, 132 మంది, 80 గోత్రీకులు, 200 గోత్రీకులు, ఈ గోత్రీకులందరూ కూడా విడిపోయి ఎక్కడికొక్కడికో విడిపోయి తలదాచుకునేటువంటి ప్రయత్నం చేశారు. అయితే 102 మంది కూడా ఆహుతి అవ్వడానికి ప్రయత్నం చేసి అమ్మవారు చెప్పిందిట. అయితే వీళ్ళందరూ దుఃఖితులవుతున్నారు, మరణం పొందడం ఏమిటి, చక్కగా వివాహం చేసుకోవాలన్నటువంటి పిల్ల కదా అని బాధపడుతూ ఉంటే చెప్పిందిట అమ్మవారు, నేను మానవ మాత్రులాగా ఆలోచించకండి అని నాతో సహా మీరు ఆత్మాహుతికి ప్రయత్నం చేయండి అంటే ఇందులో కొంతమంది సంశయించారు. అయినప్పటికీ కూడా అమ్మవారు ఆ అగ్నిహోత్రాన్ని రాజింపజేసి పురోహిత వేద పండితుల్ని సంస్కార క్రియ ఏదైతే ఉన్నదో ఆ సంస్కారాన్నంతా కూడా చేసినటువంటి వారి 64 విధాలైనటువంటి అగ్నిగుండాలని ఏర్పాటు చేసి భాస్కరాచార్యులు అందులో ఆహుతి అవ్వడానికి ప్రయత్నం చేశారు. ఇంతలో రాజుగారు కంగారు పడుతున్నాడు, మేళతాళాలతో వచ్చేసి వివాహం చేసుకోవాలనేటువంటి ప్రయత్నంలో చేస్తున్నాడు. ఆ సమయంలోనే అమ్మవారు తన యొక్క దివ్యమైనటువంటి తేజస్సుతో అగ్నిహోత్రాన్ని రాజింపజేసి అందులో ఆహుతైపోయింది అని. ఈ విధంగా గతం మీరందరూ కూడా సంశయిస్తున్నారేమో, వేదవతి అనేటువంటి ఆవిడగా పుట్టినటువంటిది సీతగా పుట్టి రావణాసురుని యొక్క సంహారానికి కారకురాలైందే. అలాగే నేను మానవ మాతృరాలు కాదు, కాబట్టి ఈ యొక్క వంశాన్ని నన్ను అపేక్షించిన కారణంగా ఆ విష్ణువర్ధన యొక్క వంశాన్ని నాశనం చేసేటువంటి ప్రయత్నంలోనే నేను ఉద్భవించానని చెప్పడం, ఆ విధంగానే ఆమె ఆత్మాహుతి అవ్వడానికి ప్రయత్నం చేసింది. ఆత్మాహుతి అయిన సందర్భంలో వీళ్ళందరూ కొంతమంది ముందు దూకేశారు. దూకిన సందర్భంలో అగ్నిహోత్రం ఇంతటి పవిత్రుల్ని, ఇంత గొప్పవాళ్ళని ఆత్మాహుతి చేసుకునేటువంటి వాళ్ళని నేను దహించడమా అని ఆ అమ్మవారి యొక్క శక్తి వల్ల అగ్ని చల్లారిపోయింది. మళ్ళీ అమ్మవారు కాదు కాదు, వారిని సంస్కరించవలసినటువంటి పునీతులు అవ్వలసినటువంటి అవకాశం ఉంది, కాబట్టి తప్పనిసరిగా అగ్నిహోత్ర అనుగ్రహించని చెప్పడం చేత అగ్నిహోత్రం రాజింపబడిందిట. ఆ అగ్నిహోత్రంలో వీరందరూ కూడా పడిపోయారు. ఆ సందర్భంలోనే ఆ విష్ణువర్ధనుడికి 1000 చెక్కలైపోతుంది శిరస్సు అని ఆవిడ శపించడం చేత ఈ వార్త వినగానే అతను కూడా 1000 వక్కలై శిరస్సు ఛేదింపబడిందని, అతను మరణాన్ని పొందాడని ఈ వార్త వినేటటువంటి వారు రాజరాజ నరేంద్ర యొక్క విష్ణువర్ధనుడి యొక్క కుమారుడైనటువంటి రాజరాజ నరేంద్రుడు తెలుసుకున్నటువంటి వాడై ఇలా జరిగిందా అని దుఃఖిస్తున్నటువంటి వాడై జరిగిన వృత్తాంతాన్ని తెలుసుకుని బయలుదేరితనగా వచ్చినటువంటి వాడై. అయితే ఈ సందర్భంలోనే వీళ్ళందరూ కూడా ఈ ఆస్తులన్నీ కూడా 4 విభాగాలుగా పనిచేశారట. ఏమిటా భాగాలు అంటే అందులో ఒక భాగం మాత్రం భాస్కరాచార్యులకి ఇచ్చారట. సన్యాసిని కదా నేనేం చేసుకుంటాను అన్నట్టు ఆయన. అప్పుడు అన్నట్ట పండిత సత్కారాల కోసం 8 వరహాలు, అలాగే వివాహ సందర్భాల్లో 12 వరహాలు, గర్భాధానమందు 3 వరహాలు, సీమంతమందు 6 వరహాలు, ఇలా ఇవి విభాగం చేసి ఆయా ధర్మకార్యాలకి వినియోగించమని చెప్పేసి వారందరూ కూడా చెప్పడం జరిగిందిట. ఈ విధంగా అక్కడ వారి ధనాన్ని పంచిపెట్టి ఆత్మాహుతికి పూనుకున్న సందర్భంలో వారందరూ కూడా అంతేకాదు, ఇందులో ఉన్న గోత్రీకులందరూ కూడా ఇద్దరు ముగ్గురు నలుగురు ఋషులు ఉన్నటువంటి గోత్రీకులందరూ కూడా ఒక్కొక్కరు చొప్పున ఆత్మాహుతి అవ్వండి, మిగిలిన వారు తన కులాన్ని ఉద్ధరించడం కోసం ఉండండి అని ఆజ్ఞాపించింది అమ్మవారు. ఆ విధంగానే వారు ఆత్మాహుతి అయ్యారట. ఆ విధంగా ఆ గోత్రీకులు ఆత్మాహుతి కొంతమంది మాత్రమే అవ్వడం చేత మిగిలిన వారు వారు ఉద్ధరించలేటువంటి కులాన్ని ఉద్ధరించేటువంటి స్థితిలో కన్యకాదేవిని ఆరాధిస్తూ వాళ్ళు గొప్పవాళ్ళు అయ్యేటువంటి పరిస్థితికి, వాళ్ళని పునీతులు అయ్యేటువంటి పరిస్థితిగా శాశ్వతంగా కన్యకా పరమేశ్వరి, వాసవి కన్యకా పరమేశ్వరి యొక్క చరిత్రని స్మరించుకుంటూ వీరందరూ కూడా విరూపాక్షుడికి పట్టాభిషేకం చేశారు. తర్వాత ఇదంతా కూడా అయిన తర్వాత ఇలా సూక్ష్మంగా మనం చెప్పుకున్నట్లయితే ఈ విధంగా రాజరాజ నరేంద్రుడు ఆ యొక్క విరూపాక్షుని యొక్క పట్టాభిషేకానికి అన్ని ఏర్పాట్లు చేసి వైభవంగా చేసేట. అదిగా పట్టణమంతా విరాజిల్లుతూ వాసవి కన్యకా పరమేశ్వరి కన్యగా ఉండగానే ఆమె ఆత్మాహుతి పొందింది కాబట్టి కన్యకా పరమేశ్వరి, వాసవి అనే పేరు కన్యకగా ఉండగానే ఆహుతైంది కాబట్టి వాసవి కన్యకా పరమేశ్వరాంశ సంభూతంతో పుట్టింది కాబట్టి విష్ణు సోదరి కాబట్టి వాసవి కన్యకా పరమేశ్వరి అనేటువంటి పేరు వచ్చిందిగా మనకి సూక్ష్మంగా తెలుసుకుంటే తెలుస్తుంది. అటువంటి దివ్యక్షేత్రం మనకి పశ్చిమ గోదావరి జిల్లాలో పెనుగొండ గ్రామంలో, పెనుగొండ నగరంలో విరాజిల్లుతూ అనేక లక్షల కోట్ల మంది భక్తుల యొక్క ఆరాధనలతోటి పూజలతోటి అందుకుంటూ అందరి యొక్క భక్తుల యొక్క కోరికలు తీరుస్తూ చక్కటి వైభవంగా విరాజిల్లుతుంది. రేపు ఆమె జన్మదినోత్సవం కాబట్టి అనేక మంది అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు, అభిషేకాలు ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ అమ్మవారి యొక్క వైశ్య కులస్తులే కాదు అనేక కులస్తులు కూడా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది వారు తరించినటువంటి ఇతిహాసాలు చాలా ఉన్నాయి. ఈ విధంగా ఆ క్షేత్రాన్ని మనం దర్శిందాం, అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులమవుదాం. అయితే ఇక్కడ అమ్మవారి యొక్క అష్టోత్తర నామాలు మనం ఒకసారి మననం చేయడం ద్వారా అమ్మవారి కనీసం అర్చన చేయలేకపోయినప్పటికీ, మనం ప్రత్యక్షంగా వెళ్ళలేకపోయినప్పటికీ అటువంటి సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందడం కోసం మనం అష్టోత్తరం ఈ విధంగా పూజ చేసుకుందాం. వాసవి కన్యకా పరమేశ్వరి యొక్క అష్టోత్తరం. ఓం శ్రీ వాసవాంబాయై నమః. ఓం శ్రీ కన్యకాయై నమః. ఓం జగన్మాత్రే నమః. ఓం ఆదిశక్త్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం కరుణాయై నమః. ఓం ప్రకృతి స్వరూపిణ్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం శుభాయై నమః. ఓం ధర్మస్వరూపిణ్యై నమః. ఓం వైశ్యకులోద్భవాయై నమః. ఓం సర్వస్యై నమః. ఓం సర్వజ్ఞాయై నమః. ఓం నిత్యాయై నమః. ఓం త్యాగస్వరూపిణ్యై నమః. ఓం భద్రాయై నమః. ఓం వేదవేద్యాయై నమః. ఓం సర్వపూజితాయై నమః. ఓం కుసుమపుత్రికాయై నమః. ఓం కుసుమ దంపతీవత్సలాయై నమః. ఓం శాంతాయై నమః. ఓం గంభీరాయై నమః. ఓం శుభాయై నమః. ఓం సౌందర్యనిలయాయై నమః. ఓం సర్వహితాయై నమః. ఓం శుభప్రదాయై నమః. ఓం నిత్యముక్తాయై నమః. ఓం సర్వసౌఖ్యప్రదాయై నమః. ఓం సకలధర్మోపదేశకారిణ్యై నమః. ఓం పాపహారిణ్యై నమః. ఓం విమలాయై నమః. ఓం ఉదారాయై నమః. ఓం అగ్నిప్రతిష్ఠాయై నమః. ఓం ఆదర్శవీరమాత్రే నమః. ఓం అహింసాస్వరూపిణ్యై నమః. ఓం ఆర్యవైశ్యపూజితాయై నమః.
ఓం భక్తరక్షణతత్పరాయ నమః. ఓం దుష్టనిగ్రహాయ నమః. ఓం నిష్కళాయ నమః. ఓం సర్వసమత్ప్రదాయ నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం త్రికాలజ్ఞానసంపన్నాయ నమః. ఓం నీలామహర్షి విగ్రహాయ నమః. ఓం విష్ణువర్ధ సంహారికాయ నమః. ఓం సుగుణరత్నాయ నమః. ఓం సాహసౌందర్య సంపన్నాయ నమః. ఓం సచ్చిదానందస్వరూపాయ నమః. ఓం విశ్వరూప ప్రదర్శిన్యై నమః. ఓం నిగమవేద్యాయ నమః. ఓం నిష్కామాయ నమః. ఓం సర్వసౌభాగ్యదాయిన్యై నమః. ఓం ధర్మ సంస్థాపనాయ నమః. ఓం నిత్యసేవితాయ నమః. ఓం నిత్యమంగళాయ నమః. ఓం నిత్యవైభవాయ నమః. ఓం సర్వోపాధి వినిముక్తాయ నమః. ఓం రాజరాజేశ్వరే నమః. ఓం రాజరాజేశ్వర్యై నమః. ఓం ఉమాయై నమః. ఓం శివాపూజా తత్పరాయ నమః. ఓం పరాశక్త్యై నమః. ఓం భక్తకల్పకాయ నమః. ఓం జ్ఞాననిలయాయ నమః. ఓం విష్ణు బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః. ఓం శివాయ నమః. ఓం భక్తిగమ్యాయ నమః. ఓం భక్తివశ్యాయ నమః. ఓం నాదబిందుకళాతీతాయ నమః. ఓం సర్వోపద్రవవారిణ్యై నమః. ఓం సర్వసరూపాయ నమః. ఓం సర్వశక్తిమయ్యే నమః. ఓం మహాబుద్ధ్యై నమః. ఓం మహాసిద్ధ్యై నమః. ఓం సద్గతిదాయిన్యై నమః. ఓం అమృతాయ నమః. ఓం అనుగ్రహప్రదాయ నమః. ఓం ఆర్యాయ నమః. ఓం వసుప్రదాయ నమః. ఓం కళావత్యై నమః. ఓం కీర్తివర్ధిన్యై నమః. ఓం కీర్తితగుణాయ నమః. ఓం సిద్ధానందాయ నమః. ఓం చిదాధారాయ నమః. ఓం చిదాకారాయ నమః. ఓం చిదాలయాయ నమః. ఓం చైతన్యరూపిణ్యై నమః. ఓం చైతన్యవర్ధిన్యై నమః. ఓం యజ్ఞరూపాయ నమః. ఓం యజ్ఞఫలదాయ నమః. ఓం తాపత్రయ వినాశిన్యై నమః. ఓం గుణాతీతాయ నమః. ఓం విష్ణువర్ధన నమ సమర్థిన్యై నమః. ఓం తీర్థరూపాయ నమః. ఓం దీనవత్సలాయ నమః. ఓం దయాపూర్ణాయ నమః. ఓం తపోనిష్టాయ నమః. ఓం శ్రేష్ఠాయ నమః. ఓం శ్రీయుతాయ నమః. ఓం ప్రమోదదాయిన్యై నమః. ఓం భవబంధ వినాశిన్యై నమః. ఓం భగవత్యై నమః. ఓం ఇహపరసౌఖ్యదాయ నమః. ఓం ఆశ్రితవత్సలాయ నమః. ఓం మహావ్రతాయ నమః. ఓం మనోరమాయ నమః. ఓం సకలాభీష్టప్రదాయ నమః. ఓం నిత్యమంగళస్వరూపిణ్యై నమః. ఓం నిత్యోత్సవాయ నమః. ఓం కన్యకాపరమేశ్వర్యై నమః. ఓం శ్రీ వాసవి కన్యకాపరమేశ్వర్యై నమో నమః. ఈ విధంగా అష్టోత్తర నామావళితో అమ్మవారిని షోడశ విధాలుగా అమ్మవారిని పూజ చేయడం ద్వారా అమ్మవారి యొక్క వాసవి కన్యకా పరమేశ్వరి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొంది లక్ష్మీ కటాక్షాన్ని పొందేటువంటి స్థితి ఏర్పడుతుంది. మిత్రులారా, చేరులో ఉన్నటువంటి కన్యకా పరమేశ్వరి ఆలయాన్ని దర్శించి తరించవలసిందిగా కోరుతూ మిత్రులారా, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.